మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగధనుల కలలకు ప్రతిరూపం. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగధనుల కలలకు ప్రతిరూపం. మరల మరల జన్మిస్తామే నేలలో, మరల మరల జన్మిస్తామే నేలలో, మరణమైన మధురమే తల్లి సేవలో, మరణమైన మధురమే తల్లి సేవలో. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగధనుల కలలకు ప్రతిరూపం. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగధనుల కలలకు ప్రతిరూపం. తనయులను రణభూమికి నైవేద్యంగా ఇచ్చిన తల్లులెందరో, పతులకు స్వాతంత్ర దీక్ష ఇచ్చి పసుపు తాళ్ళు తెగిన వీర పడతులెందరో. ఆ వారసత్వమెప్పుడు కొనసాగుతున్నది, ఆ వారసత్వమెప్పుడు కొనసాగుతున్నది. వీరగీతమై దిక్కులు మారు మ్రోగుచున్నది, వీరగీతమై దిక్కులు మారు మ్రోగుచున్నది. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగధనుల కలలకు ప్రతిరూపం. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగధనుల కలలకు ప్రతిరూపం. తల్లి చెరను విడిపించగ ఉరి కంబాలెక్కిన నవయువకులందరో, దేశభక్తి రూపమెత్తి రక్త వసంతాలాడిన వీరులందరో. ఆ వీరుల ఆశయాలు మా పతాక రెపరెపలు, ఆ వీరుల ఆశయాలు మా పతాక రెపరెపలు. మాకు ముందు దారి చూపుము వన్నెల వెలుగులు, మాకు ముందు దారి చూపుము వన్నెల వెలుగులు. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగధనుల కలలకు ప్రతిరూపం. మరల మరల జన్మిస్తామే నేలలో, మరల మరల జన్మిస్తామే నేలలో, మరణమైన మధురమే తల్లి సేవలో, మరణమైన మధురమే తల్లి సేవలో, మరణమైన మధురమే తల్లి సేవలో. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగధనుల కలలకు ప్రతిరూపం. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగధనుల కలలకు ప్రతిరూపం. మరల మరల జన్మిస్తా.
సుమారు డెబ్బై తొమ్మిది సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి ఎందరో వీరులు, అంటే మనం చూస్తున్న చరిత్రలో ఉన్న వాళ్ళకు తక్కువ ఉంది చరిత్ర, మరిచిపోయిన వీరులు భగత్ సింగ్ కావచ్చు, సుభాష్ చంద్రబోస్ కావచ్చు, అట్లాంటి వీరులని ముఖ్యంగా తలుచుకోవాల్సిన అవసరం ఉంది. మరియు ఇప్పుడున్న జనాలకు స్వాతంత్రం విలువ తెలియకుండా అయిపోయింది. ఎన్ని లక్షల మంది ప్రాణాలు కోల్పోతే వచ్చిన స్వాతంత్రం, ఒక్క దుర్ఘటన పంతొమ్మిది వందల నలభై ఏడు అర్ధరాత్రి ఎవరో వ్యక్తుల గురించి విభజించిన దేశాన్ని, కలిసున్న దేశాన్ని ముక్కలు చేసిన కొన్ని కుటుంబాలు ఒకటే రోజు ఇరవై లక్షల మంది హిందువులు చనిపోయారు, రెండు లక్షల యాభై వేల మంది మహిళలు అత్యాచారాలు కావాలి. కాబట్టి అట్లాంటి ఘటనలు పునరావృతం కావద్దంటే దేశమంతా ఐక్యతగా ఉండాలా. అన్ని మతాలు హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అంతా కలిసి ఉండి ఈ భారత స్వాతంత్రానికి ఒక అర్థం సృష్టించినట్లు ఎవరైతే జాతి వీరులు, స్వతంత్ర వీరులు వాళ్ళ ఆత్మార్పణ చేసిన ఈ స్వాతంత్రాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలా. మళ్ళా భవిష్యత్తులో బానిసత్వంలోకి వెళ్ళొద్దు, పరాయి పాలనకి వెళ్ళొద్దంటే భారతీయులందరూ ఐక్యంగా ఉండి ఈ దేశ అభివృద్ధిలో పాలు పంచుకోవాలి. బోలో భారత్ మాత.